ఇంకా మేమైతే తుంగూరు వచ్చాం కదండి. ఇంక ఇదైతే మా తోటి కోడలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ పుట్టిల్లు అన్నమాట. ఇంకా రీసెంట్గా గృహప్రవేశం చేశారండి. ఇంకా ఆ రోజు మా గంగక్క వాళ్ళది, మా శ్రీవారి వాళ్ళ మేనత్త వాళ్ళ గృహప్రవేశం రోజే మా తోటికోడలు వాళ్ళ అమ్మ వాళ్ళది కూడా గృహప్రవేశం ఉంది అని చెప్పాను కదండి. ఇంకా మా అత్తమ్మలైతే అటు పుట్టింటి వైపు ఆడపడుచులుగా కూరాడు పెట్టడం, ఇటు ఆడపడుచుకి వదినలుగా ఓడి బియ్యము అవన్నీ తీసుకురావడం రెండు దిక్కుల చూసుకున్నారు అని అయితే చెప్పాను కదండి. ఇంకా అప్పట్లో గృహప్రవేశమైన ఇల్లు అయితే ఇదేనండి. ఇంకా నేనైతే మధ్యలో ఒకసారి వచ్చాను కానీ అప్పుడైతే పిన్ని లేదండి, వాళ్ళ పుట్టింట్లో ఉండే. ఇంకా ఇప్పుడైతే పిన్ని ఉంది, ఇంకా అందరూ ఉన్నారు. ఇంకా పండగ హడావిడి కూడా ఉందండి. ఇంకా టెంపుల్ అన్నీ తిరిగి వచ్చిన తర్వాత ఇంకా మా మరిది వాళ్ళ ఇంట్లో భోజనం చేసి అయితే ఇటుగా వచ్చామండి. ఇంకా వీళ్ళందరినీ పలకరించి ఇల్లు కూడా చూసేయచ్చు అని ఇంకా నాతో పాటుగా మీరు కూడా చూసేయండి. ఇంకా డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెను కట్టారండి. ఇంకా కొంచెం కొంచెం వర్క్ మిగిలే ఉందండి. ఇంకా అవన్నీ పూర్తి కావాలండి. ఇంకా కొత్త ఇల్లు అయితే ఇలా ఉందండి. ఇంకా ఎక్కడ చూసినా పండగ సందడే కదండి. ఇంకా సంక్రాంతి సందళ్ళు అయితే మొదలయ్యాయండి. ఇంకా అందరూ అప్పాల బిజీలోనే ఉన్నారండి. ఇంకా ఇల్లంతా సకినాలు అయితే చేయడం అయిపోయింది. ఇంకా వీళ్ళైతే గారెల హడావిడిలో ఉన్నారండి. ఇంకా నేనే నేనైతే ఇల్లంతా చుట్టూ తిరిగి ఇంకా మిగతా చుట్టాలింటికి కూడా వెళ్ళైతే వచ్చానండి. ఇంకా వచ్చేసరికి మళ్ళీ వాళ్ళైతే గారెలు అయితే స్టార్ట్ చేశారు. ఇంకా నేను కూడా వాళ్ళతో పాటుగా కూర్చొని కబుర్లు అయితే చెప్పానండి. ఇంకా ఎక్కడ చూసినా ఎవరింట్లో చూసినా ఇదే సందడండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా ఆ బంధువుల ఇళ్ళకు పోయిన వీడియోస్ కూడా పెడతానండి. ఇంకా అవి కూడా చూసేయండి. నేను ఎలా సరదాగా హ్యాపీగా తిరిగాను ఇంకా ఆ మూమెంట్స్ అన్నీ మీతో కూడా షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా పిల్లలందరూ అయితే హాయ్ చెప్తున్నారండి. ఇంకా మా తోటికోడలు వాళ్ళైతే ముగ్గురు అక్క చెల్లెళ్ళండి. ఇంకా పెద్ద అక్క వాళ్ళ బాబు, ఇద్దరు పిల్లలండి. వాళ్ళు వాళ్ళకి ముగ్గురు పిల్లలు. ఇంకా చెల్లెలికి ఒక బాబు ఒక పాప అండి. కనపడే పిల్లలందరూ వాళ్ళేనండి. ఇంకా మా తోటికోడలు అయితే టీ పెడుతుందండి. ఇంకా కూర్చొని చాలాసేపటి వరకే కబుర్లు చెప్పుకొని కమ్మని టీ అయితే తాగి ఇంకా బాయ్ చెప్పేసి అయితే వెళ్ళిపోయామండి ఇంకా అక్కడ నుండి. Thank you friends. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి.